అంతలోకంబులానందమయ్యుండన వేళలంద విభీషణున్ వేడుకొందోడుకొన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినుందెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్. శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయవే భయములుందీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గవే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరవో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు సంధానముంజేయుచున్ శిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ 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 ఎంచున్ మనః.